హాయ్ అండి, ఈరోజైతే సూపర్ టేస్టీగా ఉండే కందిపప్పు చింత చిగురు ఈ పప్పు చేస్తున్నాను. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా చాలా టేస్ట్ సూపర్గా ఉంటుంది. ముందుగా కందిపప్పు ఒక గ్లాస్ తీసుకోవాలి. ఒక గ్లాస్ తీసుకొని శుభ్రంగా ఇలా కడిగేయాలి. శుభ్రంగా కడిగేసినాక చింత చిగురిని ఒక గిన్నెలోకి తీసుకొని ఇలా పురుగులు ఏమీ లేకుండా మెత్తగా నలిపేయాలి. చింత చిగురిని ఆకులు ఆకులు అలాగే డైరెక్ట్గా వేస్తే బాగుండదు. ఇలా మెత్తగా నలిపేసుకొని ఇలా కందిపప్పులో చింత చిగురిని వేయాలి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. చింత చిగురు వేసినాక పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత గల్లుప్పు వేసుకోవాలి. గల్లుప్పు వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. తర్వాత కొంచెం పసుపు, తర్వాత ఒక స్పూన్ కారం అయితే వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక నాలుగు ఐదు విజిల్స్ వచ్చేలాగా చూసుకోవాలండి. మెత్త పప్పు అయితే మెత్తగా ఉడికిపోద్ది నాలుగు విజిల్స్కి. చూసారా, ఈ విధంగా ఉడికింది. ఈ విధంగా ఉడికిపోయిన దాన్ని మెత్తగా మెదుపుకోవాలి. చింత చిగురు మనకి వేసవకాలంలోనే దొరుకుతుందండి, చాలా బాగుంటుంది. ఒకసారి చేసుకోండి. ఇలా మెత్తగా అయిపోయింది చూసారా. ఈ విధంగా అయితే మెత్తగా మెదుపుకొని కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఈ విధంగా మెత్తగా అయితే మెదుపుకోవాలి. ఇప్పుడు దీనిని పోపు పోపు వేసుకుందాం. ముందుగా ఒక బాండి పెట్టుకోవాలి. అది హీట్ అయినాక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయినాక పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, శనగపప్పు ఈ మూడు వేసుకోవాలి. ఇవి వేగినాక ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు లైట్గా కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం వేగినాయి అనుకున్నాక కరివేపాకు వేసుకోవాలి. సిమ్లో పెట్టి అయితే దీన్ని ఫ్రై చేయండి, లేకుంటే నల్లగా మాడిపోయి స్మెల్ వచ్చి బాగుండదు. కరివేపాకు కూడా లైట్గా చిటపటలాడాక ఒక తెల్ల ఎల్లిగడ్డలు నాలుగు తీసుకొని మెత్తగా దంచి వేసుకోవాలి. మనకు ఫ్లేవర్ వచ్చేదండి తెల్ల ఎల్లిగడ్డలే. చాలా చాలా టేస్ట్, మన హెల్దీ కూడా చాలా మంచిదండి.
ఇవి ఇలా ఫ్రై అయినాక మీ దగ్గర ఇంగువ ఉంటే ఇంగువ వేసుకోండి. ప్రతి తాలింపులో, పప్పులో, చట్నీ తాలింపులో ఇంగువ వేసుకుంటే సూపర్ టేస్ట్, మన హెల్త్కి కూడా చాలా మంచిది ఇంగువ వేసుకుంటే. మనకు జీర్ణం అవటానికి తొందరగా జీర్ణం అయిపోద్ది ఇంగువ అయితే. ఇంగువ ప్రతి దానిలో మీరు వాడండి, మన హెల్త్కి అయితే మన జీర్ణానికి చాలా చాలా హెల్తీగా ఉంటుంది. చూసారా, ఈ విధంగా అయితే ఫ్రై అయిపోయినాయి చూసారా. ఇప్పుడు ముందుగా మనం మెత్తగా చేసుకున్న పప్పుని ఈ తాలింపులో వేసుకోవాలి. ఈ విధంగా అయితే ఒక్క నిమిషం పప్పు రెండు నిమిషాలు సిమ్లో పెట్టుకొని పప్పు వేడయ్యేదాకా ఉంచుకోవాలి. దానిలో వాటర్ వేసి కొంచెం మెదుపుతాం కదండి, కొంచెం పప్పు వేడయ్యేదాకా రెండు నిమిషాలు సిమ్లో పెట్టేసి ఈ విధంగా ఉంచితే చాలా చాలా టేస్ట్ బాగుంటుందండి. రుచికరమైన పప్పు చింత చిగురు పప్పు రెడీ. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి.